గాంధీ స్ఫూర్తితో స్వరాజ్య సాధన కోసం పసల కృష్ణమూర్తి, అంజలక్ష్మి దంపతులు తమ యావదాస్తిని, జీవితాలను అంకితం చేశారని వక్తలు కొనియాడారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడానికి చెందిన ఈ దంపతుల జీవిత విశేషాలతో రూపొందించిన నిరుపమాన దేశభక్తులు pasalakrishnamurthy Anjalakshmi పుస్తకాన్ని ఆదివారం హైదరాబాద్ మాదాపూర్లోని దస్పల్లా హోటల్లో ఆవిష్కరించారు. కార్యక్రమానికి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈనాడు ఏపీ సంపాదకులు ఎం నాగేశ్వరరావు, పుస్తక రచయిత గాదం గోపాలస్వామి, కృష్ణమూర్తి కుమార్తె డాక్టర్ వీణ, ఇతర కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. త్యాగం, నిస్వార్థ గుణం, స్వాతంత్ర్యం తప్ప లాభాపేక్ష లేని కృష్ణమూర్తి దంపతుల పోరాటం అనన్య సామాన్యమైనదని వెంకయ్య నాయుడు వెల్లడించారు. గాంధీజీ సూచనతో బంగారం విరాళంగా ఇవ్వడమే కాక జీవితాంతం బంగారాన్ని కొనని వారి నిష్ఠ స్ఫూర్తిదాయకమన్నారు.
ఈ పుస్తకం చదువుతూ ఉంటే, ఆ పుస్తకాన్ని గురించి ఇతరులు చెప్తూ ఉంటే, వింటూ ఉంటే మనసుకు ఎంతో ఉద్వేగం కలుగుతుంది. స్వతంత్రం కోసం, మనందరం స్వేచ్ఛగా జీవించడం కోసం ఇలాంటి మహనీయులు తమ జీవితాన్నంతా కూడా త్యాగం చేసి మనకు ఆదర్శప్రాయంగా నిలిచారు. కానీ మనం ఆ ఆదర్శాన్ని అందిపుచ్చుకొని ముందుకు వెడుతున్నామా అనే విషయాన్ని ఒకసారి ఆలోచించుకున్నప్పుడు ఒక్కోసారి బాధ కలుగుతుంది. ఈ పుస్తకానికి నిరుపమాన దేశభక్తులు అనే పేరు సరిగ్గా సరిపోయింది. ఎందుకంటే ఆ దంపతుల త్యాగం, నిస్వార్థ గుణం, స్వాతంత్రం తప్ప మరొక ప్రతిఫలాక్ష అపేక్ష లేకుండా వారి పోరాటం నిజంగా నిరుపమానమైంది. అసలు నేటి పుస్తకాల్లో కావాల్సింది ఇలాంటి మహనీయుల యొక్క జీవిత చరిత్ర. Robert Clive the great, Alexander the great కాదు, Pasala Krishnamurthy the great, Anjalakshmi the great, Alluri Sitaramaraju the great, Veerapandi Kattabomman the great, Komaram Bheem the great, అనేక మంది మహనీయులు తమ నిరుపమానమైన యొక్క త్యాగ నిరతి ద్వారా మన భవిష్యత్తుకి మంచి మార్గం చూపించారు, స్వాతంత్రం సంపాదించి మనకిచ్చారు.
కృష్ణమూర్తి, అంజలక్ష్మి లాంటి స్వాతంత్ర్య సమరయోధుల త్యాగాల పునాదులపైనే నేడు మనకి స్వేచ్ఛ వచ్చిందని ఈనాడు ఏపీ సంపాదకులు ఎం నాగేశ్వరరావు తెలిపారు. ఈ విషయం యువతీ యువకులకు తెలిసేలా పాఠ్యాంశాలను రూపొందించాలని అన్నారు.
గాంధీజీ ఏ విలువలైతే బోధించారో వాటిని తూచ తప్పకుండా ఆయన పాటించారు. అట్లాంటి ఉజ్వలమైనటువంటి చరిత్ర ఈ పుస్తకంలో ఉన్నది. ఈ పుస్తకం చదువుతుంటే మనందరూ కూడా గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి. అంత మంచి అద్భుతమైనటువంటి చరిత్ర పుస్తకం. మనకి ఏంటంటే మన మండలి బుద్ధప్రసాద్ గారు కూడా రాశారు ముందు మాటలో, ఇది మన దక్షిణ భారతదేశంలో అనేక మంది యోధుల చరిత్ర లిఖితం కాలేదు, అందువల్ల స్వాతంత్ర సంగ్రామ చరిత్రలో వీళ్ళ పాత్ర మనకు కనిపించడం లేదు. ఇట్లాంటి వాళ్ళు ప్రతి ఊరు ప్రతి పట్టణంలో ఉన్నారు. అట్లాంటి త్యాగమయ చరిత్ర వీరిది. ఇట్లాంటి వారు స్థానికమైనటువంటి హీరోలు వీళ్ళందరూ కూడా మన పాఠ్యపుస్తకాల్లో చేరాలి. లేకపోతే ఇవాళ ఉన్నటువంటి ఈ తరం పిల్లలకి అర్థం కాదు. ఇట్లాంటివన్నీ కూడా వచ్చినప్పుడే మనం నిజమైనటువంటి స్వాతంత్ర ఫలాలు అవన్నీ కూడా మనం ఎందుకు ఎలా అనుభవిస్తున్నాం అనేది పిల్లలకి తెలుస్తుంది. ఈ తరం పిల్లలకి ఇవన్నీ కూడా తెలియజేయాలి. ఇవి పాఠ్యపుస్తకాల్లోనూ ఇతరత్ర గ్రంథాలయాల్లోనూ విరివిగా చేసి దీనికి పెంపొందించాల్సినటువంటి అవసరం చాలా ఉంది.
తుది శ్వాస విడిచే వరకు గాంధీ సిద్ధాంతాలను ఆచరించిన మహోన్నత వ్యక్తి పసల కృష్ణమూర్తి అని పుస్తక రచయిత గాదం గోపాలస్వామి అన్నారు.
పసల కృష్ణమూర్తి గారి యొక్క జీవితంలో ప్రధానంగా ఆయన మూడు సిద్ధాంతాల బేసిస్గా ఆయన జీవితం నడిపారు. అదేమిటంటే, ఒకటి గాంధేయ సిద్ధాంతాలు, రెండు మానవతా ధర్మం, మూడు పేదరిక నిర్మూలన. ఈ ప్రాతిపదికగా స్వాతంత్రోద్యమ కాలంలోనూ, స్వాతంత్రోద్యమం తర్వాత కాలంలోనూ, చివరికి ఆయన తుదిశ్వాస విడిచేంత వరకును కూడా ఈ సిద్ధాంతాల గురించి ఆయన జీవితం నడిపారు. పసల కృష్ణమూర్తి గారి యొక్క విశిష్టత ఏమిటంటే, సకుటుంబంగా భార్య పిల్లలతో సహా ఉద్యమంలో ప్రవేశించి 5 సంవత్సరాలు పిల్లలతో సహా జైలుకి వెళ్ళినటువంటి వ్యక్తి వీరు. అలాగే సంఘ సంస్కర్త, పేదరిక నిర్మూలనకై జీవితాంతం కృషి చేసిన వ్యక్తి, వివాదరహితుడు, మానవతావాది. ఇన్ని చేసినప్పటికీ కూడా ప్రాథమికంగా వ్యవసాయదారుడు. ఆయన ఏ రోజుని వ్యవసాయం వదిలిపెట్టలేదు.
పసల కృష్ణమూర్తి, అంజలక్ష్మి దంపతుల జీవితంలో వివిధ ఘట్టాలను ప్రతిబింబించే ఫోటో ప్రదర్శనను అంతా ఆసక్తిగా తిలకించారు.